నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన సాధించిన విజయాలు, ఆయన సంపాదించిన అవార్డులే మనకు ఆయన గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటాయి. ఇక ఆయన ఏ సినిమా చేస్తున్నాడు అనేది పక్కన పెడితే ఆయన నుంచి ఒక సినిమా వస్తుందంటే చాలు, ఆయన అభిమానుల ఆనందానికి అవధులుండవు. ఆయన ఫ్లాప్ సినిమాకి కూడా మిగతా హీరోల హిట్ సినిమాలకు వచ్చినన్ని కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇక ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ డిఫరెంట్ జానర్స్ లో సినిమా చేసి మంచి సక్సెస్ లను అందుకున్నాడు. కానీ ఆయన దేవుడిగా చేసిన gopala gopala సినిమా మాత్రం ఆశించిన మేరకు విజయాన్ని సాధించలేదు. అయితే ఈ సినిమా ఎందుకు ఆడలేదు అనే విషయం పక్కన పెడితే పవన్ కళ్యాణ్ దేవుడిగా అద్భుతమైన నటన కనబరిచాడు. కానీ ఆ సినిమా ఆశించిన విజయాన్ని దక్కించుకోలేదు. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ దేవుడిగా పాత్రలు చేయడం మానేసినట్లుగా తన సన్నిహితుల దగ్గర చెప్తున్నాడట. ఎందుకంటే తనను తాను దేవుడిగా ప్రజెంట్ చేసుకోవడం ఇష్టం లేదట. అయితే gopala gopala సినిమాలో ఆ క్యారెక్టర్ డిమాండ్ చేయడంతో ఆయన ఆ పాత్రను చేయాల్సి వచ్చింది. ఇక ఆ జానర్లో సినిమాలు చేస్తే అతనికి అంతగా కలిసి రావడం లేదనే ఉద్దేశంతోనే తను కమర్షియల్ సినిమాలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాడు. ఇక gopala gopala సినిమా బాలీవుడ్ లో వచ్చిన ఓ my God సినిమాకి రీమేక్ గా తెరకెక్కింది. ఇక ఇప్పుడు ఓ my God కి సీక్వెల్ గా ఓ my God 2 అనే సినిమా కూడా వచ్చింది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ ఆ సినిమాకి సీక్వెల్ చేయడానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదనే వార్తలు అయితే వస్తున్నాయి. ఇక కొంతమంది పవన్ కళ్యాణ్ తో ఈ సినిమాని రీమేక్ చేయాలి అనుకున్నప్పటికీ ఆ సినిమా మీద పవన్ కళ్యాణ్ మాత్రం పెద్దగా ఆసక్తి చూపించడం లేదట. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.